ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారాలు. జై ముదిరాజ్. ఈ నెల ఇరవై ఏడవ తేదీన నారాయణపేట జిల్లా కేంద్రంలో MEPA నారాయణపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో ముదిరాజు విద్యార్థులకు ఎస్ఎస్సి ఇంటర్మీడియట్లో ఉత్తమ మార్కులు సాధించిన వారికి, ఉద్యోగాలు సాధించిన ఉద్యోగార్థులకు MEPA అభినందన కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ యొక్క కార్యక్రమం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముదిరాజు పెద్దలైనటువంటి ఈటల రాజేందర్ గారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు, నీలం మధు గారు, బండా ప్రకాష్ గారు, బొర్రా జ్ఞానేశ్వర్ గారు, జగన్మోహన్ ముదిరాజు గారు, ముఖ్యంగా వాకిటి శ్రీహరి గారు, అదేవిధంగా ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, ముదిరాజు పెద్దలందరూ విచ్చేస్తున్నారు. కాబట్టి ముదిరాజు బంధువులు ముమ్మడి మహబూబ్ నగర్ వారు ముఖ్యంగా అందరూ రావాలని, ఈ యొక్క సమావేశాన్ని సభను విజయవంతం చేసి మన యొక్క ఐక్యతను చాటాలని MEPA నారాయణపేట జిల్లా శాఖ కమిటీ తరపున, అదేవిధంగా ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులుగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సమాచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ షేర్ చేసి ఈ యొక్క సమాచారాన్ని పంపించాలని MEPA కోరుకుంటుంది. జై ముదిరాజ్, జై పెద్దమ్మ.